హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో క్యారెట్ హల్వాని చూపిస్తున్నానండి. ఈ విధంగా ఒకసారి చేసి చూడండి, చాలా బాగుంటుంది. నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోతుందండి. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని పావు కప్పు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడైన తర్వాత తురుముకుని రెడీ చేసి పెట్టుకున్న క్యారెట్ తురుముని వేసుకోవాలి. క్యారెట్లు నేను ఇక్కడ హాఫ్ కేజీ తీసుకున్నానండి. వీటిని శుభ్రంగా కడిగి గ్రేటర్ తోటి ఈ విధంగా తురుముకోవాలి. క్యారెట్ హల్వాని తయారు చేయడానికి ప్రత్యేకంగా హల్వా క్యారెట్లు ఉంటాయండి, డార్క్ కలర్లో ఉంటాయి. వాటితోటైనా తయారు చేసుకోవచ్చు. నేను ఇక్కడ ఆరెంజ్ కలర్ క్యారెట్లను తీసుకున్నానండి. నేతిలో ఈ క్యారెట్ అంతా పచ్చివాసన పోయే వరకు కలుపుతూ బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక కప్పు కాచి చల్లారబెట్టుకున్న పాలను వేసుకోవాలి. ఒక కప్పు పాలైతే కరెక్ట్గా సరిపోతాయండి. ఇప్పుడు ఈ పాలల్లో ఈ క్యారెట్ మిశ్రమాన్ని బాగా కలుపుకొని సాఫ్ట్గా అయ్యే విధంగా మగ్గించుకోవాలి. ఈ హల్వాని చాలా సులభంగా తయారు చేసుకోవచ్చండి. వేడిగా తిన్నా, ఫ్రిడ్జ్లో పెట్టుకుని చల్లగా తిన్నా చాలా బాగుంటుందండి. స్వీట్ తినాలనిపించినప్పుడు తక్కువ టైంలోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా క్యారెట్ అంతా సాఫ్ట్గా మగ్గిన తర్వాత ముప్పావు కప్పు బెల్లం తురుముని వేసుకోవాలి. బెల్లం ప్లేస్లో మీరు పంచదార కూడా వేసుకోవచ్చండి. బెల్లంలో ఏమైనా నలకలు అనిపిస్తే కొద్దిగా వాటర్ వేసుకుని కరిగించుకుని వేసుకోవచ్చండి. బెల్లం ఇంకా క్యారెట్ బాగా దగ్గర పడే వరకు కలుపుతూ ఉడికించుకోవాలి. ఈ హల్వాలోకి పచ్చికోవాని తయారు చేయడం కోసం 1 లీటర్ పాలని స్టవ్ మీద పెట్టుకుని బాగా దగ్గరగా అయ్యే వరకు కలుపుకోవాలి. ఇలా పాలన్నీ బాగా దగ్గరగా అయిన తర్వాత ఈ హల్వాలో వేసుకుంటే అచ్చం కోవా టేస్ట్గా ఉంటుందండి. మీ దగ్గర పచ్చికోవా ఉంటే పచ్చికోవా అయినా ఒక 4 స్పూన్ల వరకు వేసుకోవచ్చు. పచ్చికోవా లేనప్పుడు అప్పటికప్పుడు ఈ విధంగా తయారు చేసుకుంటే బాగుంటుందండి. ఇప్పుడు ఇందులోకి ఒక అర స్పూను ఇలాచీ పొడిని వేసుకుని కట్ చేసి పెట్టుకున్న పిస్తా, జీడిపప్పు, నానబెట్టుకున్న బాదంని పీల్ తీసేసుకుని కట్ చేసుకుని వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. నేతిలో ఫ్రై చేయడం కంటే ఇలా పైన జల్లుకుంటే చాలా బాగుంటుంది. ఇదే స్టేజ్లో మీకు నెయ్యి వేసుకోవాలనిపిస్తే మరో పావు కప్పు నెయ్యి వేసుకుంటే చూడ్డానికి చాలా బాగుంటుందండి. అంతే, ఎంతో రుచిగా హల్వా రెడీ అయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.